నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు మనం చూస్తున్నాం. మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నేషనల్ హైవే మనం చూస్తున్నాం. పెద్దదైన నేషనల్ హైవే విజయవాడ నుంచి డైరెక్ట్గా చిలకలూరుపేట వెళ్ళిపోవచ్చు. మాజీ ప్రధాని వాజ్పేయి గారు నేతృత్వంలో అప్పటి మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడు గారు ప్రత్యేక చొరవతో ఇక్కడ ఈ హైవే వ్యవస్థ నెలకొల్పారన్నమాట. ఆ సమయంలో ఈ హైవే విస్తరణ చేశారు. ఈ దిశగా మరింతగా అభివృద్ధి చెందే దిశగా మంగళగిరి నియోజకవర్గం ముందుకు దూసుకెళ్తుంది. ఎందుకంటే ఈ నేషనల్ హైవే బైపాస్ రావటం వల్ల ఈ ప్రాంతంలో చాలా అపార్ట్మెంట్లు, ఈ విధంగా వర్తక వాణిజ్యాలు పెరగటం, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇదే ప్రాంతంలో రావటం విశేషంగా చెప్పుకోవచ్చు. తాడేపల్లి నుంచి మంగళగిరి చిన్నకాకాని వరకు ప్రభుత్వ కార్యాలయాలు దాదాపుగా ఇరవైకి పైగా కార్యాలయాలు మనం చూడవచ్చు అన్నమాట. పాఠశాల కార్యాలయం, కళాశాల కార్యాలయం, సాంకేతిక విద్యాశాఖ కార్యాలయం, ఈ విధంగా నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంస్థ, మహిళా కమిషన్ కార్యాలయం, ఇవన్నీ కూడా మనం నేషనల్ హైవేలో మనం చూడవచ్చు. ఈ దిశగా మంగళగిరి అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్గా మనం చూడవచ్చు అనమాట. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో నేషనల్ హైవే బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం. తాడేపల్లి నుంచి నేరుగా ఇటు వస్తే మనం మంగళగిరి బైపాస్ రోడ్డుకు వచ్చేస్తాం అన్నమాట. తాడేపల్లి కూడా అభివృద్ధి చెందింది. అక్కడ కార్పొరేట్ సంస్థలు, షాపింగ్ మాల్లు, కాంప్లెక్స్లు, అపార్ట్మెంట్లు ఆధునీకరణగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం మంగళగిరి ప్రాంతంలో చూస్తున్నాం అన్నమాట. ఇవన్నీ రోడ్లు విస్తరణ జరిగినప్పుడు ఆ ప్రాంతం అభివృద్ధి దిశగా ఉంటుందంటానికి ఇది ఒక ఉదాహరణగా మనం చూడొచ్చు. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందింది. సుదూర ప్రాంతాల నుంచి ఉద్యోగులు చాలామంది ఈ ప్రాంతంలో అద్దెకు రావడం మనం చూస్తున్నాం అన్నమాట. ఏదైనా అమరావతి రాజధానికి సమీపంలో మంగళగిరి కార్పొరేషన్ ఉంది కాబట్టి ఈ సమీప గ్రామాల్లోని వాసులు కూడా ఉద్యోగాల రీత్యా ఏదైనా సరే ఈ ప్రాంతంలో రెంట్కు వస్తున్నారనమాట. ఈ దిశగా ఇక్కడ అపార్ట్మెంట్ల వ్యవస్థ చాలా అభివృద్ధి చేశారనే చెప్పాలి. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం, ఈ లైన్ మొత్తం కూడా అపార్ట్మెంట్లు నెలకొల్పుతున్నారు. ఇది మనం విశేషంగా చెప్పవచ్చు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో తాడేపల్లి, వడ్డేశ్వరం, ఆత్మకూరు, పెద్దొడ్లపూడి ఈ గ్రామాలన్నీ కూడా అపార్ట్మెంట్లు నెలకొన్నాయి. గతం కంటే మిన్నగా ఈ గ్రామాల్లో చాలా అపార్ట్మెంట్లు వ్యవస్థ కొనసాగుతుందన్నమాట. ఎందుకంటే ఈ బైపాస్ నేషనల్ హైవే రావటం వల్ల చాలామంది ఇటువైపుగా రావడానికి ఉత్సాహం చూపుతున్నారన్నమాట. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఉద్యోగాల రీత్యా ఈ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడికి రెంట్కి కూడా వస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న మంగళగిరి కార్పొరేషన్ పరిధి మనం చూస్తున్నాం అనమాట. ఈ సమీపంలోనే వడ్డపోడు ఉండటం, వడ్లపూడి రాష్ట్ర స్థాయియే కాక జాతీయ స్థాయిలో కూడా కరివేపాకు తోటలకి ప్రసిద్ధిగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా మల్లె తోటలకు కూడా ప్రసిద్ధిగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ ప్రాంతంలో ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క ప్రత్యేకతగా చాటుకునే విధంగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఆకుకూరలకి కుంచనపల్లి గ్రామం కూడా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుంది. అక్కడ కూడా చాలా రోడ్ల నిర్మాణం జరుగుతుంది. ఏదైనా సరే అభివృద్ధి చెందే దిశగా ఈ నేషనల్ హైవే ప్రక్క ఉన్న గ్రామాలన్నీ కూడా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తున్నాయనే చెప్పాలి. అదేవిధంగా చిన్నకాకాని గ్రామం, చిన్నకాకాని కాజా కాజాలో టోల్గేటు టోల్ ప్లాజా ఉంది కదా, దానివల్ల కూడా అక్కడ రోడ్డు విస్తరణ చేశారు. అది నేషనల్ హైవేలో ఉండటం వల్ల ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందింది. కాజా వైపుగా ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్డు కూడా వస్తుందని చెప్తున్నారు. కాజా చిన్నకాకాని ఓఆర్ఆర్ రావటం వల్ల ఆ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లే అవకాశం ఉంది. మంగళగిరి అసెంబ్లీ పరిధిలోనే చిన్నకాకాని కాజా గ్రామాలు కూడా మనం చూడవచ్చు. నేషనల్ హైవే వెళ్తుంది కాబట్టి చిన్నకాకానిలో వంద పడకల జనరల్ ఆసుపత్రిని నిర్మాణం చేపట్టారు మంత్రి నారా లోకేష్ గారు. ఇటీవల కాలంలో భూమి పూజ చేశారు, శంకుస్థాపన చేశారు. ఆ కార్యక్రమాలు త్వరలో పూర్తి చేస్తారు. అంటే నిర్మాణ కార్యక్రమానికి శంకుస్థాపన చేశారనమాట. మంగళగిరి వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రికి శంకుస్థాపన చేశారు నారా లోకేష్ గారు. ఈ విధంగా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో అన్ని గ్రామాలు కూడా ప్రత్యేకత చాటుకునే దిశగా ముందుకి దూసుకెళ్తున్నాయి, అభివృద్ధి దిశగా ప్రగతి మార్గంలో ముందుకు సాగిపోతున్నాయని మనం చెప్పవచ్చు. ఏదైనా ఈ నేషనల్ హైవే రావటం వల్ల ఈ ప్రాంతం మొత్తం కూడా అభివృద్ధి దిశగా మనం చూడవచ్చు. బైపాస్ రోడ్ జంక్షన్ మనం చూస్తున్నాం. నేషనల్ హైవే అభివృద్ధి దిశగా మనం చూడవచ్చు అన్నమాట మంగళగిరి ప్రాంతంలో. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో చాలా గ్రామాలు ఉన్నప్పటికీ ఈ గ్రామాలు మరింత ప్రగతి దిశగా మనం చూడవచ్చు. ఇటువైపుగా మనం వెళ్తే ఎన్ఆర్ఐ ఆసుపత్రి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి ఎన్ఆర్ఐ ఆసుపత్రి వైపుగా మనం చూస్తున్నాం అనమాట. ఈ ప్రాంతంలో కూడా చాలా అపార్ట్మెంట్లు మనం చూడవచ్చు. ఎన్ఆర్ఐ ఆసుపత్రి, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ రావడం వల్ల ఓ జంక్షన్లో చాలా అభివృద్ధి జరిగిందనే చెప్పాలి. ఇక్కడ కూడా ప్రభుత్వ కార్యాలయాలు చాలా కనిపిస్తూ ఉంటాయి మనకి. ఈ విధంగా మనం చూస్తున్న ఈ నేషనల్ హైవే మొత్తం తాడేపల్లి నుంచి చిన్నకాకాని వరకు రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు ఉండటం వల్ల సుదూర ప్రాంతాల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి చాలామంది రాకపోకలు సాగించడం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే మంగళగిరిని ఒక IT హబ్గా మారుస్తున్నారు మంత్రి నారా లోకేష్ గారు. మంగళగిరి ఆటో నగర్లో IT sector ఉంది, అక్కడ IT పరిశ్రమలు ఉన్నాయి, మరిన్ని పరిశ్రమలు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇదే లైన్లో మనం మయూరి టెక్ పార్క్ కూడా చూడవచ్చు. ఈ నేషనల్ హైవేలోనే మయూరి టెక్ పార్క్, ఈ IT కంపెనీలకి రెంట్కి ఇచ్చే సంస్థ మయూరి టెక్ పార్కు నిర్మాణ దశ చివరి దశలో ఉంది. త్వరలో దాన్ని కూడా ప్రారంభం చేస్తారు.
నిర్మాణాలు ఇంకా కొనసాగుతున్నాయి. అక్కడ కూడా కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు అంటే ఈ ఐటీకి సంబంధించిన కంపెనీలు వస్తాయని చెప్తున్నారు. ఈ దిశగా ఈ ప్రాంతం నిరుద్యోగ సమస్య పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే IT పరిశ్రమలు రావడం వల్ల మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్న నిరుద్యోగులకి కొంత వెసులుబాటు కలుగుతుందనే చెప్పాలి. ఈ దిశగా మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర IT minister Nara Lokesh గారు ముమ్మర చర్చలు జరుపుతున్నారన్నమాట. ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు, IT సెక్టర్గా ఏర్పాటు చేస్తున్నారు మంగళగిరి నియోజకవర్గాన్ని. టూరిజం హబ్గా అంటే ఇక్కడ పెద్ద గాలిగోపురం ఉంది మంగళగిరిలో. లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం కోసం రాష్ట్రం నలుమూల నుంచే కాక ఇతర ప్రాంతాల నుంచి, తెలంగాణ నుంచి కూడా చాలామంది భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. వారికి కాటేజీ నిర్మాణాల కోసం ప్రత్యేకంగా దృష్టి సారించారు నారా లోకేష్ గారు. ఆ విధంగా దేవస్థానం దగ్గర అభివృద్ధి పనుల మీద శ్రద్ధ చూపుతున్నారు. త్వరలో అక్కడ కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో భక్తులు రద్దీ పెరిగే దృష్ట్యా ప్రయాణికులు రాట రాకపోకలు సాగిస్తారు కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని చెప్పాలి. ఏదైనా సరే ఒకవైపు గుంటూరు, మరొక వైపు విజయవాడ మధ్య మార్గంలో మంగళగిరి, ప్రక్కనే అమరావతి రాజధాని ఉండటం వల్ల మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి మంగళగిరి. దీనికి మించి చిన్నకాకా నుంచి కూడా నేషనల్ హైవే అంటే విజయవాడ పశ్చిమ బైపాస్ చిన్నకాకా నుంచి అమరావతి రాజధాని మీదుగా విజయవాడ వెలుపల భాగం వెళ్తుంది అన్నమాట. అంటే గొల్లపూడి వెళ్ళిపోతుంది. విజయవాడ నగరం తాకకుండానే చిన్నకాకాని, నిడమర్రు అటు నుంచి అమరావతి రాజధాని మీదుగా గొల్లపూడి వెళ్ళిపోతుంది అనమాట. నేషనల్ హైవే అది బైపాస్ నేషనల్ హైవే అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న నేషనల్ హైవే రద్దీగా పెరిగిన దృష్ట్యా బైపాస్ నేషనల్ హైవే కూడా ఒకటి రూపొందన చేస్తున్నారు. త్వరలో దాన్ని కూడా ప్రారంభం చేస్తారు. కొన్ని పనులు చేస్తున్నారు ఇంకా. త్వరలో ఆ రోడ్డు కూడా వచ్చినట్లయితే మనం చూస్తున్న ఈ రోడ్డుకి కొంత రద్దీ తగ్గుద్దని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇటువైపుగా ఎక్కువ రద్దీగా మనం చూడవచ్చు అనమాట. నేషనల్ హైవే మంగళగిరి చూస్తున్నాం మనం. విజయవాడ చిలకలూరుపేట మార్గ మధ్యంలో మంగళగిరిలో నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా ప్రగతి బాటలో మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో గ్రామాలను కూడా చూస్తున్నాం అనమాట. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి గ్రామం కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. అటువైపుగా నిడమర్రు గ్రామం రాజధాని పరిధిలో ఉండటం, అదేవిధంగా నవులూరు కూడా రాజధాని పరిధిలో ఉండటం, నిడమర్రు, నవులూరు, ఎర్రబాలెం, బేతపూడి, కుర్రగల్లు, నీరుకొండ ఈ గ్రామాలన్నీ కూడా అమరావతి రాజధాని పరిధిలో ఉండటం వల్ల ఆ గ్రామాలు అటువైపుగా విస్తరణ జరుగుతున్నాయి. ఈ గ్రామాలన్నీ కూడా మంగళగిరి అభివృద్ధి దిశలో భాగంగా మనం చెప్పుకోవచ్చు. మంగళగిరి నియోజకవర్గ పరిధిలోనే మనం చూడవచ్చు ఈ గ్రామాలన్నింటినీ కూడా. ఈ దిశగా ఇటువైపుగా రాజధాని ఉండటం, ఇటువైపుగా నేషనల్ హైవే ఉండటం వల్ల మంగళగిరి మహర్దశ అనే చెప్పవచ్చు. ఈ జాతీయ రహదారుల వల్ల రవాణా వ్యవస్థ మెరుగుపడటం వల్ల, ప్రయాణం సాఫీగా జరగటం వల్ల ప్రగతి మనం సాధించవచ్చని చెప్పవచ్చు. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది. ఇంకా అభివృద్ధి చెందాలని చాలామంది కోరుకుంటున్నారనమాట. నేషనల్ హైవే విజయవాడ చిలకలూరుపేట మధ్యలో మంగళగిరి ప్రాంతం మనం చూస్తున్నాం. ఎన్హెచ్ పదహారు అనమాట. ఇది అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గాన్ని మనం చూస్తున్నాం. నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు మంగళగిరిలో చూస్తున్నాం.